దేవుని నామమున స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము క్షేమాభివృద్ధి. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 25వ వచనము. నిన్నటి దినమున వాయిస్ రానందుకు క్షమించమని వేడుకుంటున్నా అండి. అదే వాక్య పఠనము ఈ రోజున ధ్యానించుదాము. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 26, 27 వచనములు. రాజుకు దర్యావేషు సకల జనులకు రాష్ట్రముల వారిని ఉద్దేశించి మీకు క్షేమాభివృద్ధి కలుగును గాక. దానియేలును రక్షించిన దేవునిని దర్యావేషు రాజు అన్యుడైనను దేవునిని మహిమపరిచాడు. దానియేలుకు దేవునిపై ఉన్న విశ్వాసము వలన అన్యజనులు కూడా దేవునిని తెలుసుకొనగలిగినారు. షడ్రక్, మేషాకు, అబేద్నెగోలను అగ్నిగుండము నుండి రక్షించిన దేవునిని నెబుకద్నెజరు మహిమపరిచిన విధంగా దానియేలు గ్రంథము 3వ అధ్యాయం 28, 30 వచనములలో దర్యావేషు దానియేలును సింహపు బోనులో రక్షించిన దేవునిని మహిమపరచుచు ఒక శాసనము చేశారు. సకల ప్రజలు దానియేలు దేవునికి భయపడవలెను. ఆయనే జీవముగల దేవుడు, యుగ యుగములు ఉండువాడు ఆయన. ఆయన రాజ్యమునకు అంతం లేదు, ఆయన రాజ్యము నిత్యముండును, ఆయనే క్షేమాభివృద్ధి కలుగు చేయవాడు అని ఒక అన్యుడైన రాజు దేవునిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాడు. దానియేలు యొక్క విశ్వాసము, ప్రార్థన, భక్తి అన్యుల మధ్య దేవునిని మహిమపరచుటకు దోహదపడింది. దర్యావేషు యెహోవాను గూర్చి సాక్ష్యమిచ్చుచు విడిపించువాడును రక్షించువాడును పరమందు భూమి మీద సూచక క్రియలు ఆశ్చర్యకార్యములు చేయువాడును అయిన దానియేలును సింహపు నోట నుండి రక్షించెనని తెలియజేశాడు. దానియేలు యొక్క ప్రార్థన వలన దర్యావేషు, కోరేషు ప్రార్థనలు క్షేమాభివృద్ధి దేవుడు కలుగజేశాడు. మనము మన దేశం గురించి ప్రార్థిస్తే దేవుడు మన దేశమునకు కూడా క్షేమాభివృద్ధిని కలుగ చేస్తాడు. మన కుటుంబము గురించి మనము ఎలాగో ప్రార్థన చేసుకుంటామో అలాగే దేశ క్షేమం గురించి ప్రార్థన చేయడానికి దేవుడు కీర్తన గ్రంథం 72 అధ్యాయము 12వ వచనములో దేశంలో మహారక్షణ కలుగ చేయవాడు ఆయన అని చెప్పిన విధముగా క్షేమాభివృద్ధిని ఇచ్చేవాడు ఆయనే. తండ్రి అయిన అబ్రహాము దేవుని మాటకు విధేయుడే మోరియా పర్వతంపై బలి అర్పించుటకు వెళ్ళెను ఇస్సాకును. ఇస్సాకును అబ్రహాము బలి అర్పించడం కన్నా ఇస్సాకే అబ్రహామును మానసికంగా బలి అర్పిస్తున్నట్లు ఉంది. తన హృదయంలో ఉన్న ప్రేమను బలి ఇచ్చుటకు సిద్ధపడి దేవునికి విధేయుడై దేవునిపై ఆధారపడడం నేర్చుకున్నాడు. అందుకు ఇస్సాకు ప్రశ్నకు అబ్రహాము ఇచ్చిన సమాధానమే దీనికి నిదర్శనము. నా కుమారుడ, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనును అని చెప్పెను. ఆదికాండం 22 అధ్యాయం 8వ వచనం. బలిపీఠం కట్టి కట్టెలు పేర్చి ఇస్సాకును బంధించి కట్టెల మీద ఉంచెను. తండ్రి నోట నుండి వచ్చిన మాటకు ఇస్సాకు విధేయుడై ఇస్సాకు జీవితమునకు పునాదిగా మారింది విధేయుడవడం వలన. అందుకు ఇస్సాకు జీవితంలో అన్నీ అంతా దేవుడే సిద్ధపరిచాడు, ఆశీర్వదించాడు.
అబ్రహాము బహువృద్ధుడైనప్పుడు తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంట పెద్ద దాసునితో అబ్రాహాం కుమారుడైన ఇస్సాకుకు భార్య తెచ్చుటకు ఇస్సాకుతో వెళ్ళినట్లుగా తన ఇంటి పెద్ద దాసుని పంపెను. ఆదికాండం 24 అధ్యాయం 1 నుంచి 4 వచనములలో. ఇస్సాకుకి దేవుడే ఇస్సాకును భార్యను సిద్ధపరిచాడు. ఆ తరువాత ఇస్సాకు ఆస్తి, గొర్రెలు, గొడ్లు, పశువులు అన్నీ ఇస్సాకు సంపాదించుకున్నవి కావు. ఆదికాండం 25 అధ్యాయము 5వ వచనంలో అబ్రాహాము ఆస్తి అంతా ఇస్సాకుకు ఇచ్చేశాడు. దేవుడే అభివృద్ధి పరిచాడు. మనము కూడా అబీమెలెకు ఇస్సాకు అభివృద్ధి దేవుని వలన కలిగినదని గుర్తించి, దేవుడు ఇస్సాకునకు తోడుగా ఉన్నాడని గుర్తెరిగి సమాధానపడుటకు వచ్చాడు. సమాధానమునకు సూచనగా ఇస్సాకు వారికి విందు ఏర్పాటు చేశాడు. ఇస్సాకు దేవుని మాటకు విధేయుడు అవడం వలన, విశ్వాసముంచి విధేయుడగుట వలన ఇస్సాకుకు పరవాసమందు కూడా ఆశీర్వదింపబడెను. ఇస్సాకు జీవితంలో దేవుడే అన్ని అభివృద్ధిని ఇచ్చాడు. 1 కొరింథీ పత్రిక 15 అధ్యాయం 58వ వచనంలో పౌలు కొరింథీయులను విశ్వాసంలో పురికొల్పెను. మీ ప్రయాస వ్యర్థం కాదని ఎరిగి విశ్వాసమునందు స్థిరులై ఉండి ప్రభు కార్యాభివృద్ధి అందు ఆసక్తి గలవారే ఉండమని సూచించుచున్నాడు. అందుకు సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము. అప్పుడే మనము ఏ కార్యములు తలపెట్టినా దేవుడు అభివృద్ధి కలుగచేయును. ఎఫెసీ పత్రిక 4 అధ్యాయం 12, 16 వచనములలో సంఘములో వివిధ బాధ్యతలు కలవు. అవి క్రైస్తవ పరిపాలన విధానమును పౌలు వాక్యములో తెలియపచేశాడు. ఈ యొక్క క్రైస్తవ సంఘములో 4 ప్రధానమైన బాధ్యతలు ఉన్నవంట. దేవుడు ఇప్పటివరకు మనకు నేర్పించినందుకు వేలాది స్తోత్రములండి. మరి పౌలు చెప్పినట్లుగా రేపటి దినమున 4 ప్రధానమైన బాధ్యతల గురించి నేర్చుకోవడానికి దేవుడు సహాయం చేయను గాక. ఆమేన్.